ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, డ్రగ్స్ కేసులో అరెస్ట్ అయిన ప్రముఖ హీరో వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు తెలియచేయడం జరుగుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. తమిళ తెలుగు చిత్ర పరిశ్రమకు చెందిన ప్రముఖ నటుడు శ్రీకాంత్ను డ్రగ్స్ కేసులో పోలీసులు అరెస్ట్ చేశాడు. నటుడు కొకైన్ కొనుగోలు చేసినట్లు ఆరోపణలు ఎదుర్కొంటున్నాడు. దీనికోసం పోలీసులు అతన్ని విచారిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లోని తిరుపతికి చెందిన శ్రీకాంత్ సినిమాలో నటించాలనే కోరికతో చిన్నప్పుడే చెన్నై వెళ్ళిపోయాడు. ఆ తర్వాత శ్రీకాంత్ పేరును కాస్త శ్రీరామ్గా మార్చుకొని చిన్న చిన్న పాత్రలో నటించడం ప్రారంభించాడు. అనంతరం రోజా పూలు అనే చిత్రం తెలుగు, తమిళ్లో కూడా ఈ చిత్రంతో ఎంట్రీ ఇచ్చాడు. తర్వాత ఒకరికొకరు ఒకరికొకరు అనే సినిమాతో మంచి పేరు సంపాదించి తెలుగు, తమిళం, కన్నడ భాషల్లో పలు సినిమాల్లో నటించి మెప్పించాడు. ఇటీవల శ్రీరామ్ హరికథ అనే వెబ్ సిరీస్లో కూడా నటించి అలరించాడు. అయితే ఈ సీనియర్ నటుడిని డ్రగ్స్ కేసులో చెన్నై నుంగంబాకం పోలీసులు అరెస్ట్ చేశారు. రాజీవ్ గాంధీ ప్రభుత్వ ఆసుపత్రిలో నటుడు శ్రీరామ్కు వైద్య పరీక్షలు నిర్వహించి రక్త నమూనాలను సేకరించారు. అనంతరం నుంగంబాకం పోలీస్ స్టేషన్కు శ్రీరామును తరలించి సుమారు రెండు గంటల పాటు చెన్నై నార్కోటిక్స్ ఇంటెలిజెన్స్ యూనిట్ పోలీసులు అయితే విచారించారు. మాజీ ఏఐఏడిఎంకే నేత ప్రసాద్ నుంచి డ్రగ్స్ కొనుగోలు చేసినట్లు ఆరోపణలు రావడంతో పోలీసులు శ్రీరామ్ను అరెస్ట్ చేశారు. ఇప్పటికే డ్రగ్స్ కేసులో ఏఐఏడిఎంకే నేత ప్రసాద్తో సహా మరో ఇద్దరిని పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. వారిని విచారిస్తున్న సమయంలో వారిచ్చిన ఇన్ఫర్మేషన్ ద్వారానే శ్రీరామ్ను కూడా అరెస్ట్ చేసినట్లు పోలీ అరెస్ట్ చేసి పోలీసులు అయితే విచారిస్తున్నారు. ఇప్పుడు శ్రీరామ్ అరెస్ట్ అనేది సినీ ఇండస్ట్రీలో హాట్ టాపిక్గా మారింది. ఇంకా ఈ కేసులో ఎంతమంది ఉన్నారు ఏంటనేది అయితే త్వరలో బయటకు వచ్చే అవకాశం అయితే ఉన్నట్టుగా తెలుస్తుంది.